నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. మొత్తానికి allu arjun తాను బెయిల్ మీద బయటికి రావడం అయితే జరిగింది. నిన్న తీవ్ర ఉత్కంఠ మధ్య ఒక పెద్ద డ్రామా నడిచిందనే చెప్పాలి. ఆ డ్రామా తర్వాత బెయిల్ రావడం, కోర్టు బెయిల్ ఇవ్వడం, అర్జెంటుగా అతన్ని విడిచిపెట్టండి అని చెప్పడం, మొత్తానికి ఆయన జరిగిన విషయం అంతా మనకు తెలుసు ఇప్పటివరకు ఏం జరిగింది. బెయిల్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ కొంత డిస్కషన్ జరుగుతుంది దీని మీద, అసలు తప్పు ఎవరిది అనే డిస్కషన్తో పాటు కొత్తగా మరి ప్రభుత్వం ఏమైనా అంటే ఏం చేసింది, తెలంగాణ ప్రభుత్వం పోలీస్ డిపార్ట్మెంటు కావాలనే ఏమైనా టార్గెట్ చేసిందా అంటూ కూడా ఒక రకమైన చర్చ జరుగుతోంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఆ రోజు తొక్కిసలాట విషయంలో ఎవరిది తప్పు అనే మాటలు కూడా పలు రకాలుగా వినబడుతున్నాయి, పలు కోణాలు వినబడుతున్నాయి. ఒకళ్ళేమో Allu Arjunది తప్పు అంటున్నారు, మరొకరు అక్కడ సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్ది తప్పని, పోలీసులది తప్పని, ప్రభుత్వానికి తప్పని రకరకాలుగా వర్షన్స్ వినబడుతూ ఉన్నాయి. మరి నిజానికి ఆలోచిస్తే పోయిన ప్రాణం అయితే తిరిగి తీసుకొచ్చే పరిస్థితి అయితే ఎవరి దగ్గర లేదు. కానీ తప్పు ఎవరిది అనే మాటలు మాత్రం మాట్లాడే పరిస్థితికి అయితే వచ్చింది. ఇలాంటి తప్పు మళ్ళీ జరగొద్దు అని మనం కోరుకుందాం. ఆ తప్పు ఎవరిదైనా వాళ్ళు ఆ తప్పును సరిదిద్దుకోవాలని కూడా కోరుకుందాం. మరి నిజంగా ఎవరు తప్పు చేశారు, ఈ allu arjun విషయంలో, ఈ తొక్కిసలాట విషయంలో ఎలాంటి సీక్వెన్సెస్ కాన్సిక్వెన్సెస్ నడిచాయి, ఇదే అంశం మాట్లాడదాం. మనతో పాటు legal expert professor GVR Shastri గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఈ తప్పిదానికి గల కారణాలు ఏమిటి, ఇలాంటివి అరికట్టాలంటే ఎలా, ఎవరు ప్రోయాక్టివ్గా ముందుండి చర్యలు తీసుకోవాలి, ఇలా పోయిన ప్రాణాన్ని తీసుకురాలేము కాబట్టి, ప్రతి ప్రాణం విలువైందే కాబట్టి, ఎందుకంటే వాళ్ళు సినిమా చూద్దామని వచ్చారు, ఫ్యామిలీకి ఫ్యామిలీ వచ్చింది, సరే చాలా జాగ్రత్తగా ఉండి ఉంటే ఆ రోజు ఇటువంటి పరిస్థితి ఉండకపోయేది. కానీ ఈ తొక్కిసలాట వల్ల ఒక నిండు ప్రాణం బలైంది, ఆ కుటుంబం మొత్తం విషాదంలో మునిగిపోయింది. సో తీరని లోటు అది ఆ కుటుంబానికి. ఇలాంటివి దురదృష్టకరం. బట్ ఏమిటి, ఏం జరిగింది మనం కనుక్కుందాం. శాస్త్రి గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్తే.
సార్, నిజానికి పోయిన ప్రాణాన్ని తీసుకురాలేము అనేది ఒక మాట అయితే, అసలు ఆ ప్రాణం ఎందుకు పోవాలి అనే ప్రశ్న కూడా నేను అడుగుతున్నాను. ఎందుకు పోవాలి అసలు ఆ ప్రాణం? ఎవరి నిర్లక్ష్యం వల్ల ఆ ప్రాణం పోవాల్సి వస్తుంది? ఎందుకు ఆ నిర్లక్ష్యం? ఎందుకు అంత విచక్షణ లేనితనం? అది ఎవరి తప్పని మనం అర్థం చేసుకోవాలి? ఈ సినేరియోని ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
అంటే ఇప్పుడు 300 రూపాయల టికెట్కి 1300 రూపాయలు కూడా పే చేసి, అంటే ఆవిడ వాళ్ళ ఫ్యామిలీ ప్రీమియం పే చేసి ప్రాణం పోగొట్టుకోవాల్సి వచ్చింది.
అవును అవును.
అంటే ప్రీమియం ఎందుకు అసలు? గవర్నమెంట్ దృష్టిలో గవర్నమెంట్ అసలు ఇలాంటి ప్రీమియం షోలుగా అలౌ చేసే హక్కు అధికారం ప్రభుత్వాలకు ఉందా? ఇది రాజ్యాంగ సమ్మతమా?
ఒక వినోదాత్మకమైన షోని ఎందుకు అంత అన్ని షోలు వేసేయాలి? ఒక టైం ఫిక్స్ అయింది మనకి, మొత్తం రోజులో 4 షోలని ఎందుకు ఎక్సెప్షనల్ గా ఇన్ని షోలు వేసేయాలి? ఆ ఆరాటం దేనికి? ఆ ఆరాటంలో ఎంత న్యాయం ఉంది? ఆ ఆరాటమే తప్పు. మనకి పొద్దున్న షో, మధ్యాహ్నం షో, లేకపోతే సాయంత్రం షో, రాత్రి షో, 4 షోలే కదా.
అవును.
4 షోల కంటే ఎక్కువ షోలు వేసుకోవడానికి ఎందుకు అనుమతి ఇవ్వాలి? ఏంటి దానివల్ల వచ్చే ఉపయోగం? నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే వాళ్ళు ప్రీమియం పేచి ఒక citizen of respectable citizen of this country, ఆ అమ్మ వాళ్ళ ఫ్యామిలీ అక్కడికి వచ్చినప్పుడు అసలు స్టాంపీడ్ దేని మీద అయ్యింది? స్టాంపీడ్ ఆ అమ్మాయి చనిపోవడానికి గల కారణం ఎవరు? అసలు allu arjun అక్కడికి వచ్చింది సినిమా చూడడానికి వస్తే సినిమా లోపలికి వెళ్ళిపోవాలి కానీ వేవరింగ్ చేయవలసిన అవసరం లేదు. అక్కడేం సభ లేదు, సమావేశం లేదు. సభా సమావేశం లేనప్పుడు ఆయన డైరెక్ట్ గా లోపలికి వెళ్ళిపోవాలి. ఆయన లోపలికి వెళ్ళిపోయి లోపలికి వెళ్ళవలసిన బాధ్యత, దాన్ని చూడవలసిన బాధ్యత పోలీసులది. ఆ మేనేజ్మెంట్ ఏం చెప్పింది? allu arjun గారు పోలీసులకి ఏం చెప్పారు? పోలీసులు గారు allu arjun చెప్పింది ఏం అర్థం చేసుకున్నారు? సో ఏమైనా సరే ప్రభుత్వానికి బాధ్యత. End of the day the governance is responsible as far as the principal narration is concerned.
ఎలా?
ఆ ప్రిన్సిపల్ నేరేషన్ ఏంటంటే ఒక assessment and impact and assessment, it is should be evaluated by the concern the department that is called commissioner of police. Under the commissioner of police nearest ఆయన డీసీపీ అయితే డీసీపీ, ఏసీపీ అయితే ఏసీపీ, ఆయన అసెస్మెంట్ చేయవలసి ఉంటుంది. ఫలానా వ్యక్తి వస్తున్నాడు, ఫలానా వ్యక్తికి ఇంత వెనకాల ఇంతమంది చూడడానికి రావచ్చు, ప్రజలు ఎక్కువ మంది రావచ్చు, సినిమా రిలీజ్కి ఎంత ఉందని అదైనా చేయొచ్చు. లేదంటే పోలీసులే అడ్వైజ్ ఇచ్చేవలసింది, ఏమన్నా మీరు రాకండి, మీరు వచ్చే విధానాన్ని మేము క్యాన్సిల్ చేస్తున్నాం, ఎందుకంటే ఇక మీరు వస్తే ఇలాంటి అసెస్మెంట్ అవ్వచ్చు, మీరు వస్తే కనుక ఇలాంటి స్టాంపీడ్ అవ్వచ్చు అని కూడా చెప్పొచ్చు. లేకపోతే ఒకవేళ మీరు వస్తే స్ట్రిక్ట్ గా మీరు రావడం, సీదా లోపలికి వెళ్ళడం, ఏం బయటికి వెళ్ళడం అనే దాని మీదనే ఉండాలి. అంటే ఒక రకమైన డిలాబరేషన్, డిస్కషన్ ఆ రెండు పార్టీల మధ్య ఉండాలి. అవి ఉన్నాయా లేవా, ఆ రెండు పార్టీల మధ్య జరగవలసిన చూడవలసిన బాధ్యత పోలీసు వ్యవస్థ మీద. ఆ పోలీసు వ్యవస్థ మీద లేదు. ఇప్పుడు అద్వానీ గారు రథయాత్ర ఎక్కడికి వెళ్ళిపోయిందో, గుజరాత్లో వెళ్ళిపోతే ఆ లాలూ ప్రసాద్ యాదవ్ ఏమన్నాడు, మరి మీరు రావడానికి వీల్లేదు అన్నాడు. మిమ్మల్ని మేము అరెస్ట్ చేస్తాం, మీరు వస్తే మాత్రం మీరు రథం పట్టుకొచ్చేస్తే మాత్రం మేము అరెస్ట్ చేస్తాం అన్నాడు. అరెస్ట్ చేస్తే అంటే ఏంటి, ఒక పబ్లిక్ పర్సెప్షన్, పబ్లిక్ అసెస్మెంట్ ఉంటుంది.
ఆ అసెస్మెంట్ ఏంటి? వాళ్ళు అసెస్మెంట్ రిపోర్ట్ ఏం తయారు చేశారు? ఆయన సినిమాకి వస్తున్నాడని చేస్తే ఆయన వస్తున్నాడు కదా అని ఇవాళ రేపు ఏంటంటే ఈ కొత్తగా బౌన్సర్లు అనే సిస్టమ్ అసలు అక్కడ మన రాజ్యాంగం అసలు మన చట్టాల్లో లేదు. It's illegal. అది ఇల్లీగల్. అది it's not, it is there is a proper organized system which is called police.
ఇప్పుడు పోలీసులు వెళ్ళమని పర్మిషన్ కూడా ఏమి ఇవ్వలేదు.
అదే గవర్నమెంట్ రిలేటెడ్. పొద్దున్న ఏదైనా బౌన్సర్ల ద్వారా ఏదైనా జరిగితే మొత్తం ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ is responsible.
అవును సార్, పోలీసులు వెళ్ళమని పర్మిషన్ కూడా ఏమి ఇవ్వలేదు.
అది పెడతారన్న పర్మిషన్ అంటే అక్కడికి వచ్చి వేవరింగ్ చేయవలసిన పర్మిషన్ లేదు. ఇక్కడ ఈయనే కాదండి, మొత్తం భారతదేశంలో ఒక వ్యక్తి మన భారతదేశంలో ప్రజల యొక్క మాన ప్రాణాలు దోమలు ఈగలతో సమానం, దోమలు ఈగలతో సమానం. అదే అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అండి, అలాంటివి జరగకూడదు. అరే అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అని ఇప్పుడు నా తల్లికి జరిగింది అనుకోండి, నా చెల్లికి జరిగింది అనుకోండి, నా కూతురికి జరిగింది అనుకోండి, అప్పుడు నాకు అర్థం అవుతుంది. లేదా అది అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ నా దాకా అయితే అది వేరు, తర్వాత అయితే వేరు, అది కాదు కదా.
అవును.
The rule of law ఏందా? హోమ్ మినిస్టర్ ఎందుకు రిజైన్ చేయడు? Home minister is responsible. అది cm revanth reddy resign చేయమనండి. He should resign. మీరు అసెస్మెంట్ చేయలేకపోయారు కదా. Why you are not suspended the police official who are responsible for this? Why you are not suspended them?
అంటే ఒకటి సార్, ఇక్కడ వాళ్ళు సంధ్యా థియేటర్ సార్, ఒక్కసారి సంధ్యా
అలాగంటే మన భారతదేశం ప్రిన్సిపల్ నేరేషన్ ఏంటంటే ఈ పొలిటీషియన్లు, ఈ తర్వాత మన క్రికెటర్స్, ఈ సినిమా వాళ్ళు, ఈ సినిమా హీరో పేరు వాళ్ళకి ఏంటంటే విపరీతమైన కంజెస్టెడ్ ప్లేసుల్లో పెట్టుకోవడం. మీరు పొలిటీషియన్ చూడండి, కంజెస్టెడ్ ప్లేసుల్లో వాళ్ళు జనసభలు పెడతారు, ఏదో పెద్ద జనాలు వచ్చేసినట్టు చూపించడం.
అవును.
ఏంటి ప్రజలకైనా అర్థం చేసుకోవాలండి. రెండు చేతులు జోడించి చెప్తాను, మీరు అసలు ఏ విషయంలో వెళ్తున్నారు? హీరోలు కదా మీరు. 1300 రూపాయలు ఎట్టి టికెట్ చదివితే దిక్కుమాలంటే దానికి అంత విలువ ఉండదు కదా. అసలు 1300 రూపాయల విలువకి ఎలా పెంచగలిగారు? ఏ అసెస్మెంట్, దానికి అసెస్మెంట్ ఏ రకంగా పెంచారు? అంత పాపం అమ్మాయి ఆ చనిపోయిన 9 ఏళ్ల కుర్రాడు ఎవరు చూస్తారు? పొద్దున అతను కళ్ళు తెరిచి, ఆ 9 ఏళ్ల కుర్రాడు కనుక కళ్ళు తెరిచి చూసి నా తల్లి ఎక్కడుందంటే ఈ ప్రపంచం, ఈ దేశం ఎవరు సమాధానం చెప్తాడు? ఎవడన్నా సమాధానం చెప్తాడా? తల్లి లేని జీవితాన్ని నడపాలి కదా అతను. ఆ 9 ఏళ్ల కుర్రాడు వచ్చే జీవితం అంతా తల్లి లేదని చెప్పి బాధపడుతూ వెళ్ళాలి కదా. దానికి రెస్పాన్సిబిలిటీ మనం కాదా? ఆ రెస్పాన్సిబిలిటీ మనం తీసుకోలేమా? అందరూ కీడే మొకోడే, చేమలు దోమలు చచ్చిపోయినట్టు చచ్చిపోతావా?
యూపీలో స్టాంపీడ్ అయితే 32 మంది చచ్చిపోయారు, దానికి సమాధానం లేదు. మహారాష్ట్రలో స్టాంపీడ్ అయితే 32 మంది, 30-40 మంది చచ్చిపోయారు, దానికి సమాధానం లేదు. బొంబాయిలో లోకల్ ట్రైన్ స్టాంపీడ్లో 60 ఎంతమంది చచ్చిపోయారు, దానికి సమాధానం లేదు. ఒక రిపోర్ట్ ఇచ్చేయడం, అయిపోవడం, చేతులు దులిపేసుకోవడం. ఏంటిది? క్రికెటర్ అయినా రెస్పాన్సిబుల్, సినిమా యాక్టర్ అయినా రెస్పాన్సిబుల్, పొలిటీషియన్ అయినా రెస్పాన్సిబిలిటీ. రెస్పాన్సిబిలిటీ ఉంది మన భారతదేశంలో ఉంది, మన చట్టాల్లో ఉంది. మీరు లేదనుకుంటారా?
సో తప్పు అంటే ఎవరి తప్పు అని మీరు అంటున్నారు స్పెసిఫిక్గా?
ఇప్పుడు తప్పు ఒప్పు అని తేల్చవలసింది గవర్నమెంట్ అండి, వాళ్ళు తేల్చుకోమనండి. ఆయన allu arjun అంటే ఏ రకంగా వచ్చారు, ఏ రకమైన అసెస్మెంట్ మీరు చేశారు, ఆయన్ని రమ్మన్నారు, లేదా ఆయన చెప్పు వచ్చాడా చెప్పకుండా వచ్చాడా, చెప్పు వస్తే వేవరింగ్ చేయడానికి అవకాశం ఉందా లేదా, అవకాశం లేకుండా చేశాడా, ఎందుకు జరిగింది ఇది? అంత మాట ఆ కాటికైనా లాల్ బహదూర్ శాస్త్రి స్టేడియంలో పెద్ద స్క్రీన్ పెట్టి వేయించుకోవాల్సింది, లక్షల మందితో గొడవ ఉండేది కాదు.
ఇప్పుడు నిన్న అరెస్ట్ చేస్తే చట్టం తన పని తాను చేసుకుపోతుంది అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు.
చట్టం ఎప్పుడు తన పని తానే చేస్తుందంటే, లేకపోతే ఇంకోటి వచ్చి చేస్తాడా? చట్టం తన పని తానే చేయకపోతే ఇంకోటి వచ్చి చేస్తారేంటి? ఏంటంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే సరదాగా ఒక డైలాగ్ కొడదాం, చట్టం తన పనే చాలా చేయకపోతుందంటే, లేకపోతే ఇంకొకళ్ళు వచ్చి 2-3 చేతులెట్టి చేస్తారేంటి? చట్టం తాను పని చేయకపోవడం ఏంటండి? చట్టం తాను పని చేసుకుంటే అసలు ఆవిడ చనిపోయేది కాదు కదా. రేపు పొద్దున్న నా పిల్లోడికి నేను ఎంతో ప్రే చేస్తాను, నాకు చాలా బాధగా ఉంది. ఆ 9 ఏళ్ల కుర్రాడు, ఆ 9 ఏళ్ల కుర్రాడు గురించి మనం మాట్లాడమే. ఆ 9 ఏళ్ల కుర్రాడు రేపు పొద్దున్న కళ్ళు తెరిచి చూస్తే అమ్మ ఎక్కడుందని అడిగితే ఏం సమాధానం చెప్తాం? తల్లి ఎక్కడుందంటే ఏ సమాధానం చెప్తాం? నా ఇంట్లో జరిగిందా, నా కొడుకు జరిగిందా, నా కూతురికి జరిగిందా, నా పెళ్ళానికి జరిగిందా, నా తల్లికి జరిగిందా?
సో థియేటర్ యాజమాన్యం లెటర్ పెట్టాం మేము అని అంటుంది పోలీస్ డిపార్ట్మెంట్.
థియేటర్ యాజమాన్యం, దిక్కుమాలిన యాజమాన్యం ఎవడు అడిగాడండి అండి? దిక్కుమాలిన యాజమాన్యాలు ఎందుకండి ఇవి? వాళ్ళు ఎంత ఏంటంటే అవన్నీ ఆ సినిమా పెద్ద పెద్ద మాఫియా టైప్ అయిపోయింది అది. ఆ సినిమా వాళ్ళు అన్ని బ్లాక్ చేసి ఉంచుకోవడం, మొత్తం అన్ని చోట్ల రిలీజ్ చేసేయడం, 4 రోజుల్లోనే డబ్బులు గడించేయాలి. ఏంటిది? Is it not monopoly? Is it not a monopoly? MRTPC దానికి రాదు, కాంపిటీషన్ కమిషన్ దానికి అట్రాక్ట్ అవ్వదు, కాంపిటీషన్ కమిషన్ అట్రాక్ట్ అవుతుంది కదా. ఏంటి ఇది? ఏ రకంగా ఇది ప్రజల్ని టైట్ స్పాట్ లో తీసుకొచ్చి మీరు మొదటి రోజు 1300 1800 ఎట్టుకొని కూర్చోండి, ఎందుకు చూడాలి? దేనికి చూడాలి? వినోదం అంటే ఏంటి? వినోదాన్ని కొత్త డైనమిక్స్ ఇవ్వడం ఏంటి?
అండ్ ఇలా జరుగుతుందని allu arjun కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అంటున్నారు.
బిజినెస్ సెగ్మెంట్ వినోదం అంటే ఏంటి? బిజినెస్ సెగ్మెంట్ ఈ రకమైన సెగ్మెంటా? ఇదే it is not a loot? పొద్దున్న తిరుపతి లడ్డు 10 రూపాయలు 100 రూపాయలు అమ్ముదామంటే మీరు ఒప్పుకుంటారా?
10 రూపాయలు లడ్డూని 1000 రూపాయలు చేస్తారు, ఒప్పుకుంటారా మీరు? పొద్దున్న కొనుక్కుంటే 1000 రూపాయలు అండి, మధ్యాహ్నం కొనుక్కుంటే 200 అండి అంటే ఎలా ఉంటుంది? ఏంటి ఇష్టం వచ్చిన డైనమిక్స్ అవి? Are we following the system of the governance? Are we following the principal narration of the governance? What is law says? Every citizen is a respectable citizen. Every citizen equal to the Prime Minister of this nation. Every citizen is equal to the Prime Minister of this nation, not less than the Prime Minister of the nation. Not less than the Prime Minister of this nation.
Allu Arjun expect చేయలేదు నేను ఇట్లా జరుగుతుందని అంటారు.
అంటే ఆయన గురించి నేను మాట్లాడాల్సిన అవసరం నాకు లేదండి, ఎవరి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను మొత్తం ముగ్గురికి చెప్పాను నేను. ఈ మూడు చోట్ల జరుగుతుంది. సిటిజన్స్ ఏంటంటే అదో రకమైన వెర్రితనంతో ఆ పొలిటీషియన్లు చూసినా, ఆ సినిమా యాక్టర్లను చూసినా, ఆ క్రికెటర్లు చూసినా ఏంటిది? మనలో ఉన్న సంస్కారం ఏంటి? మన ఫ్యామిలీలు వెళ్ళిపోతున్నాయి. ఒక ఇండివిజువల్గా allu arjun అని కాదండి ఇది. ప్రతి we need to behave very very sensible and responsible. We are sensible people, we are responsible people.
ఇంకో ఇంకో
If something happen, unfortunate incident, unfortunate incident దేనికి అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్? గవర్నమెంట్ ఏమంటుంది? అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అంటే మీ ఇంట్లో జరిగిందా? మీ ఇంట్లో జరిగిందా? అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ ఏంటి? ఆ చిన్న అబ్బాయి 9 ఏళ్ల కుర్రాడికి ఎవరు రెస్పాన్సిబుల్? వాడు తల్లి లేరు కదా.
అసలు ఫస్ట్ రోజే ఎందుకు పోవాలి అని ఫ్యామిలీని అంటున్న వాళ్ళు అంటున్నారు.
అంటే ఫస్ట్ రోజు పోవాలంటే మీరు అలాంటి అసలు ప్రీమియం షోలు వేయడం ఏంటి? మీరు అంత హైప్ ఎందుకు తీసుకొచ్చేస్తున్నారు? మునుపు సినిమా ఆడిందంటే 365 రోజులు ఆడిందంటే వారం 10 రోజులు ఆడలేదు సినిమాలు. ఇదేంటంటే డబ్బుతో ముడిపెట్టేశారు. సక్సెస్ ఆఫ్ మూవీ సక్సెస్ అయింది, ఫెయిల్యూర్ అయింది అనే ఉండదు అసలు. First of all movie failure success అని ఉండదు. ఎంటర్టైన్మెంట్, వినోదం ఎంత ఇచ్చింది, మూవీ సక్సెస్ ఫెయిల్యూర్ దగ్గర కాదు వినోదం. ఇప్పుడు దీన్ని ఈ మూవీ సక్సెస్ ఫెయిల్యూర్ దేనికి తీసుకొచ్చారంటే డబ్బులు రికలెక్షన్ దగ్గర తీసుకొచ్చారు.
అవును.
అంటే ఏంటి, డబ్బులు రికలెక్ట్ చేస్తే అయినట్టు, 1000 కోట్లు వచ్చిందంటే అయినట్టు, లేదా పోయినట్టు. మీరు అది కాదు, సినిమా ఎందుకు తీస్తున్నారు?
హైప్.
ఒక వినోదాత్మకంగా తీసేది, దానికి ఒక పద్ధతిగా తీసేది. అదే అసలు మనం పరిధులు దాటిపోయాం, మనం అన్ని పరిధులు దాటిపోయాం. ఏ పరిధికి మనం ఏ పరిధిలోనూ లేవు, ఎవరు ఏ పరిధిలోనూ లేరు. అందరిది ఒకటే ఆబ్జెక్టు, డబ్బుగా ముట్టిందా లేదా. ఈయనకి ఆబ్జెక్టివ్ ఏంటి, ఈ ఫ్యామిలీకి ఆబ్జెక్టివ్ ఏంటి? మేము మొదటి రోజు సినిమా చూసామా లేదా? ఫ్యామిలీని బలంగా పెట్టేశారు, ఫ్యామిలీని బలంగా పెట్టేశారు. మొదటి రోజు సినిమాకి వెళ్ళామా లేదా అనుకున్నారు పాపం.
అసలే అసలు ఎందుకు అసలు మొదటి రోజే బెనిఫిట్ షోలకు ఎందుకు వెళ్ళాలి ఫ్యామిలీతోటి అనే చర్చ కూడా వస్తుంది.
చిన్నపిల్లలు కదా, మీరేమంటున్నాడు కదా. ఏంటంటే అసలు ఎవడేమన్నాడు బెనిఫిట్ షో లాల్ బహదూర్ శాస్త్రి స్టేడియంలో వేయండి. మీకు బెనిఫిట్ షో వేయాలంటే రేపటి నుంచి let's this government to take a call. There should not be any benefit shows. There should not be benefit shows are not legal. మీరు బెనిఫిట్ షో వేయాలంటే పెద్ద పెద్ద స్టేడియం కొనుక్కుని వేసుకోండి, బెనిఫిట్ మ్యాచ్లే చేయండి, స్టేడియంలో వేయండి. 40 లక్షల మంది ఒకేసారి చూస్తారు. 1000 మంది పట్టిన సినిమా హాల్లో బెనిఫిట్ షో అయిన వేయడం, 10 లక్షల మంది వచ్చి ఒక టికెట్ కోసం కొట్టుకోవడం, దేన్ని చేస్తున్నారు మీరు? Is it a sensible thing? Is it a sensible thing as far the governance is concerned? కాదు కదా. మీరు బెనిఫిట్ షో అంటే స్టేడియంలో వేయండి. చిన్న పెద్ద బలగం సినిమా వచ్చింది కదా, బలగం చాలా అదేదో సినిమా వచ్చింది, ప్రతి మొత్తం వీధులు వీధుల్లో వేశారు. మీరు బెనిఫిట్ షో వేయండి, ఎవరు కాదన్నారు?
అంటే శాస్త్రి గారు, ఇప్పుడు మీరు allu arjun అడిగితే ఆయన తప్పన్నారు, సంధ్యా థియేటర్ యాజమాన్యం తప్పన్నారు, ప్రభుత్వ వ్యవస్థలు పోలీస్ది తప్పన్నారు, ఆఖరికి ఇంత హైప్ తీసుకొచ్చినందుకు వీళ్ళు బెనిఫిట్ షోలు ఫస్ట్ డే ఫస్ట్ షోలు వెళ్ళిపోవాలి అనే ఒక ఊపు కుటుంబానికి మొత్తానికి వచ్చింది. సో అందరి తప్పు అని అనడం ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
ఇక్కడ తప్పు కాదండి. ఇప్పుడు allu arjun తప్పు అంటే allu arjun ఏం తెలిసి ఉండదు కదా. ఆయన బయటకు వచ్చి నేను వివరం చేస్తాం మనిషి పోతాడని ఆయనకి తెలియదు, ఆయనకి తెలియదు.
ఆయన అదే అంటున్నారు.
అవును, అది కరెక్ట్, ఆయనకి తెలియదు. వీళ్ళు ఇప్పుడు అది ఏంటంటే ఒక అసెస్మెంట్ చేయవలసిన విధానం ఎవరి దగ్గర ఉండాలి? గవర్నమెంట్ దగ్గర ఉండాలి.
అసలు పోలీస్ పర్మిషనే ఇవ్వలేదు ఇంకా ఆయన వెళ్ళొచ్చు అని.
అది అసెస్మెంట్ చేసే విధానం గవర్నమెంట్ దగ్గర ఉండాలి, మార్గదర్శకాలు ఉండాలి. మీరు బయటకు వస్తున్నారంటే మీకు ఇంత ఇంపాక్ట్ ఉంది అని అనుకుంటే, మీరు ఎక్కడైనా ఫంక్షన్, ప్రైవేట్ ఫంక్షన్స్ అటెండ్ అవుతున్నారు అనుకోండి, గొడవ ఉండదు, ఒక చోట దిగుతారు, ఒక చోటకి వెళ్ళిపోతారు, అయిపోతుంది.
అవును సార్ శాస్త్రి గారు, ఇప్పుడు పోలీసు వాళ్లకు పోలీస్
అలాగే ఎయిర్పోర్ట్కి వెళ్తారు, ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్తారు, ఎయిర్పోర్ట్ లోపలికి ఒకసారి లోపలికి వెళ్ళిపోతున్న తర్వాత ఇంకేం ఉండదు, ప్రజల వేవరింగ్లు ఉండవు కదా.
అవును అవును
సో మీరు ఏంటంటే మీరు వేవరింగ్ చేద్దామన్నా, ప్రజల్ని కలుద్దామన్నా, ప్రజలతో 1-to-1 meeting, 1-to-1తో మీరు ఏం చేద్దాం అనుకున్నా అది ఒక అంటే మార్గదర్శకాలు, చాలా స్ట్రిక్ట్ మార్గదర్శకాలు ఇప్పటికైనా మీరు రూపొందించండి.
Okay okay.
మార్గదర్శకాలు ఎటువంటి మార్గదర్శకాలు అంటే మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి, నిర్భయ తర్వాత ఏం చేశారు? ప్రైవేట్ బస్సులు అంటే ఆర్టీసీ బస్సులు మొత్తం ఢిల్లీలో ఉన్న ఆర్టీసీ బస్సులు అన్నింటిలోనూ ఒక హోంగార్డుని పెట్టారు.
అవునవును, కొంతకాలం.
నిర్భయ కాండ అయిన తర్వాత మొత్తం ఢిల్లీలో జరిగి ఉన్న ప్రతి డిటిసి బస్సులోనూ ఒక హోంగార్డుని పెట్టారు. అలాగే మీరు మార్గదర్శకాలు రూపొందించండి. సినిమా యాక్టర్లు కానీ, క్రికెటర్స్ కానీ, పొలిటీషియన్ బాగా వెల్ నోన్ పొలిటీషియన్, ప్రతి అడ్డమే పొలిటీషియన్ అంటే ప్రతి వాడు వచ్చేస్తాడు, అలా కాదు. ఎవరైతే చాలా ఎవరు మీరు ప్రజలతో ఇంటరాక్ట్ అవుతున్నారని మీరు అనుకున్నప్పుడు ప్రజలు మీరు వేవరింగ్ చేస్తారు, లేకపోతే అక్కడ ఎక్కువ మంది గుమ్ము కూడారు అనే పరిస్థితి ఉన్నప్పుడు మీరు పోలీసులకి చాలా స్పష్టంగా మీరు ఏమైతే చేద్దాం అనుకుంటున్నారో అవి వాళ్ళకి చెప్పి దానికి తగ్గ ఫోర్స్ అక్కడ ఉండే ఏర్పాటు చూసుకోవాల్సిన బాధ్యత వెళ్ళే మనిషి మీద ఉంటుంది, అక్కడ కండక్ట్ చేసే ఆర్గనైజేషన్ మీద ఉంటుంది, అంటే గవర్నమెంట్ మీద ఉంటుంది.
సో అంటే శాస్త్రి గారు, మీరు అన్న ప్రకారం అయితే ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత బుద్ధి తెచ్చుకోవాలనేది మీరు అంటున్నారు. ఎందుకంటే allu Arjun కాదు సార్, కాదు కాదు
ఇన్సిడెంట్ జరిగినా చాలా బాధపడేది అంటే మనం కీడే మొకోడలు అండి,
కాదు సార్, allu Arjun కి
దారుణం దారుణం.
allu Arjun కి తెలియదు అక్కడ
ఆయన allu Arjun allu Arjun అని మనం 100 సార్లు అనుకోవడం వల్ల ఉపయోగం లేదు. It is not Allu Arjun.
even అవును సార్.
ఇదేంటంటే బొంబాయిలో జరిగింది, దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాడు? దిక్కుమాలినాడు ఎవరు తీసుకోలే.
That's what ఇప్పుడు మీరు అన్నది కూడా అదే పద్ధతిలో ఉంది.
యూపీలో అలాగదండి, యూపీలో ఓ స్వామీజీ గారు పట్టుకొచ్చి చీరల పంపిణీ పెట్టాడు. పాపం చీరల పంపిణీ పెట్టాడండి. మరి ఆయన ఉద్దేశం చీరల పంపిణీ కరెక్టే, కానీ స్టాంపీడ్ అయిపోయింది, ఆడవాళ్ళు చచ్చిపోయారు, ఎంత 50-60 మంది ఆడవాళ్ళు చచ్చిపోయారు.
అవును
అంటే ఏంటి, మన భారతదేశం డెన్సిటీ, పాపులేషన్ చాలా డెన్సిటీ ఉంటుంది, మూమెంటం వచ్చేస్తుంది, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ లో మూమెంటం వచ్చేస్తుంది. అది మీరు అసెస్మెంట్ చేయలేరు.
సార్ ఒకటి సార్, ఇక్కడ నా క్వశ్చన్, let me
ఆ అసెస్మెంట్ చేసే విధానం వ్యవస్థ మీ దగ్గర ఉండి కూడా
కాదు sir, let me ask a question. Allu Arjun కి అక్కడికి వెళ్తే ఇలా జరుగుతుందని తెలియదు కాబట్టి ఆయన తెలియదు, అండ్ యాజమాన్యం కూడా మేము పర్మిషన్ కోసం లెటర్ ఇచ్చాము అని వాళ్ళు అన్నారు. సో పర్మిషన్ రాకముందే ఇలాంటి పరిస్థితి ఉంటుంది అని తెలుసుకోకుండా వాళ్ళు అరేంజ్ చేశారు. ఈలోపు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వెంటనే ఏ 10 మందో కాదు 100 మంది మనకు అవసరం అని వాళ్ళు అసెస్ చేయలేదు. సో ఇక్కడ ప్రభుత్వం కూడా ఓకే నడుస్తోంది కదా అన్న పద్ధతిలోనే వెళ్తోంది. సో ఇక్కడ ఎవరి తప్పు లేని పరిస్థితి.
కాదండి, ఇప్పుడు అసెస్మెంట్ చెప్తుందండి, ఇప్పుడు గవర్నమెంట్ చెప్తుంది కదా మీరు వెళ్ళొద్దంటారు. ఇప్పుడు మన రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ అక్కడికి వెళ్తుంటే ఏమన్నారు, గవర్నమెంట్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మీరు వెళ్ళడానికి వీల్లేదు అంటే అసెస్మెంట్ వాళ్ళు అసెస్మెంట్ చేస్తారు, వాళ్ళు అసెస్మెంట్ చేసి చెప్తారు, మా పేరు ఆడిపోతుందండి మేము తట్టుకోలేము, ఇప్పుడు అయోధ్యలో ఏదైనా ఇది జరిగితే రావద్దంటారు, అక్కడికి జరిగితే రావద్దంటారు.
అసలు ఆలోపే వీళ్ళు వెళ్ళిపోయారు మరి.
ఎందుకంటే కొన్ని అసెస్మెంట్లు చేస్తారు. అదే district administration has to conduct this. They have a contingency, they have a crisis management and contingency management అని ఉంటుంది. ఆ క్రైసిస్ మేనేజ్మెంట్ ఎక్స్పెక్ట్ చేయాల్సి ఉంటుంది, క్రైసిస్ మేనేజ్మెంట్ అసెస్మెంట్ చేయాల్సి ఉంటుంది, కాంటింజెన్సీ మేనేజ్మెంట్ ఉంటుంది. మీకు అడిషనల్ ఫోర్సెస్ ఉన్నాయో లేవో చూసుకోవాలి. అసలు ఆ డిస్ట్రిక్ట్ లో అడిషనల్ ఫోర్సెస్కి ఎంత టైం పడుతుందో తెలియదు. ఎందుకంటే మీరు ఒకటి తెలియవలసింది ఏంటంటే ప్రతి గవర్నమెంట్కి మీకు ఆ సిచ్యువేషన్ అనాలిసిస్ లో ఆ మూమెంటం ఎలా వచ్చేస్తుందో ఎవరికి తెలియదు.
ఓకే.
ఆ మూమెంటం ఎంత గెయిన్ అయిపోతుంది అనేది ఎవరు ఊహించలేము. అది allu Arjun వల్ల అవుతుందా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు వల్ల అవుతుందా, లేకపోతే ఎన్టీ రామారావు వల్ల అవుతుందా, మీ వల్ల అవుతుందా, నా వల్ల అవుతుందా అని ఉందా అక్కడ.
అది కాదు అక్కడ క్వశ్చన్. క్వశ్చన్ ఏంటంటే మూమెంటం, అది ఆ మూమెంటం వచ్చేస్తుంది. ఇప్పుడు నిర్భయ ఉంది మాకు, 14 లక్షల మంది జనం ఇండియా గేట్ చుట్టుముట్టేశారు.
అవును.
ఆ అమ్మాయి ఏం పెద్ద ఇది కాదు, కాదేంటి అలాని కాదు కదా, విలువైన ప్రాణం కదా.
అవును.
విలువైన ప్రాణం అందరికీ ఇమోషన్ సెంటిమెంట్లు ఏకమైపోయాయి, మొత్తం దేశ ప్రజలందరూ ఏకమైపోయాయి. ఏంటి మన కూతురికి జరిగితే ఇలా జరుగుతుందా, మన చెల్లెలికి జరిగితే ఇలా జరుగుతుందా, మన తోబట్టుకు జరిగితే ఇలా జరుగుతుందా అని ఒక్కసారి లేచిపోయాం. మొత్తం ఢిల్లీ అంతా లేచిపోయింది.
అవును.
ఢిల్లీ అంటే మూమెంట్ అనాలిసిస్. అప్పుడు ఏం చేశారు మీరు? మన్మోహన్ సింగ్ ని సోనియా గాంధీని కంటోన్మెంట్కి షిఫ్ట్ చేస్తారు.
అవును.
మీకు అదే ఎస్పీజీ వాళ్ళు మన్మోహన్ సింగ్ ని సోనియా గాంధీని కంటోన్మెంట్కి షిఫ్ట్ చేస్తారు. అంటే మూమెంటం అది. అది నేననేది ఏంటంటే, ఎప్పటికైనా నేను చెప్పేది ఏంటంటే, సినిమా వాళ్ళకైనా సరే, రాజకీయ నాయకులకైనా సరే, క్రికెటర్స్కైనా సరే, ఎవరు ఇంకా ఇలాంటి ఎవరైతే వాళ్ళు ఉంటారో, కొంతమంది సింగర్స్ అయినా సరే, అంటే ప్రజలు ఎవరినైతే ఎక్కువ ఇచ్చేస్తారో వాళ్ళని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు అసెస్మెంట్ చేసుకుని ప్రాపర్ అసెస్మెంట్ లేకుండా బయటికి వెళ్ళకండి.
అవును.
ప్రజల మాన ప్రాణాలు చాలా విలువైనవి, చాలా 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 విలువైనవి. దానికి ఒక సింపుల్ సెంటెన్స్, అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అనేది అది చెప్పడానికి కరెక్ట్ కాదు. అది అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అనేది అని చెప్పుకోవడం కరెక్ట్ కాదు. అది మన సొంత మనుషులకైతే నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఆ అబ్బాయి 9 ఏళ్ల పిల్లడు ఈరోజు దందులో ఉన్నాడు.
అవును.
దానికి మనం ఎలా రిపీట్ చేస్తాం? ఆ అబ్బాయికి ఏం చెప్తాం?
అవును.
ఈ భారతదేశం ఏం సమాధానం చెప్తుంది? మేము ఎంత డెవలప్ అయిపోయాం, మీ తల్లిని కాపాడలేకపోయాం అని చెబుతుందా?
అవును.
అది కాదు కదా.
అవును.
ఎవరి తల్లి వాళ్ళకి ఇది తల్లి లేని జీవితం కదా అది. ఏ జీవితంలో ఉపయోగం అంటే తల్లి లేని జీవితం చాలా నరకం అండి అది. అది నరకం అది. నేను అనేది అంటే ఇప్పుడు ఒకళ్ళు తప్ప ఒకళ్ళు ఒప్ప అని మనం చెప్పడానికి లేదు.
సో అసెస్మెంట్ చేసుకోవాలి ముందే.
మీరు ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయినా సరే మీరు మార్గదర్శకాలు చాలా స్ట్రిక్ట్ గా రూపొందించండి. ఇంకా ఏ మాన ప్రాణాలు దీనికోసం దయ ఉంచి రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేసుకోండి, దయ ఉంచి ఇంకా ఎవరి ప్రాణాలు ఇలా అందరి విలువైన ప్రాణాలండి.
ఓకే.
వాళ్ళ ఎంటర్టైన్మెంట్, ఈ బెనిఫిట్ షోలు అనేది మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వడానికి పర్మిషన్ ఇవ్వకండి. బెనిఫిట్ షో వేసుకుందాం అంటే పెద్ద స్టేడియంలో వేసుకోమనండి. వచ్చిన రోజునే 10 షోలు వేసేయాలి. ఏంటి దానికి మార్గదర్శకాలు ఏంటి? 10 షోలు వేయాలన్న మార్గదర్శకాలు ఏంటి?
యా.
దేనికని? Is it correct? Is it justified? నేను రాసేస్తానంటే నా 10 పేపర్లు, నా క్వశ్చన్ పేపర్లు 10 పేపర్లు ఒకే రోజు ఎగ్జామ్ పెడతారా? Is it that kind of system exist in this country?
రోజుకో పేపర్ అవుతుంది 10th class exam.
అవును.
నేను రాసేయగలనంటే నాకు 12 పేపర్లు ఒకరోజు 12 గంటల్లో ఈ 10 రోజు 24 గంటలు పెట్టామంటే is it the government is ready to host this examination in one go? కాదు కదా. దేనికి ఆరాటం?
సో ఫైనల్ కంక్లూజన్ ఏమండి సార్?
ఈ బెనిఫిట్ షోస్ దగ్గరికి వచ్చింది. ప్రజల్లో ఏంటంటే ఒక ఆరాటం, ఆరాటాన్ని మనం క్రియేట్ చేసుకున్నాం. నేను అడిగేది ఒకటేనండి, ఆ జోడించి చెప్పేది ఏంటంటే మనం ఒక సభ్యత సంస్కారం హిందూ మన భారతదేశ సమాజంలో మనం నిలబడదాం, మనం చేద్దాం. ఇది ఇంకొక వ్యక్తి, ఎందుకంటే ఒకటే విషయం అండి, ఒక వ్యక్తి తల్లి లేని జీవితాన్ని నడపాలి. ఒక వ్యక్తి 9 ఏళ్ల కుర్రాడు తల్లి లేని జీవితాన్ని నడపాలి. అది ఎవ్వరికి సమ్మతం కాదు. తల్లి లేని జీవితం నరకం, తల్లి లేని జీవితం నరకం, అది నాకు తెలుసు. తల్లి లేని జీవితం నరకం, చాలా నరకంలో ఉంటుంది. అలాంటి 9 ఏళ్ల పిల్లోడి కంటే వాడి మా దర్శనం, మార్గదర్శనం, మాతృదేవోభవ అంటారు. ఆ దైవం, ఆవిడ దైవం, ఆవిడ మించిన దైవం ఎవరు ఉండరు. తల్లిని మించిన దైవం ఎవరు లేరు.
యా,
ఇది లివింగ్ గాడ్. తల్లి మనకి కనబడే దైవం. అలాంటి మీరు ఇలాంటివి కొన్ని విషయాలు, ఎందుకంటే ఇప్పుడు ఆయన తప్ప ఒప్ప అవన్నీ కోర్టులు తేల్చాలి, ఎంక్వైరీలు తేల్చుకోవాలి.
అవును అవును.
కానీ ఇలాంటివి ఇంకా రిపీట్ అవ్వకూడదు, అది నేను చెప్పేది.
Yeah, thank you very much Shastri garu. So అదండి పరిస్థితి. మొత్తానికి తప్పొప్పుల గురించి మాట్లాడట్లేదంటున్నారు, బట్ నిజానికి ఒక తల్లి ప్రాణం కోల్పోయిన పరిస్థితి అక్కడ ఆ బిడ్డకి కానీ ఆ కుటుంబానికి కానీ అది తీరని లోటు. జస్ట్ ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అని చెప్పి చేతులు దులుపుకున్నట్టుగా కంటి తుడుపు చర్యలుగా మాట్లాడడం అనేది నిజంగా అసలు అన్ఫార్చునేట్ అది. మరి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. మనుషుల తీరు ఏ విధంగా ఉంది, ఎందుకంత ఎమోషనల్ అయిపోతున్నారు, ఆ బెనిఫిట్ షోల కోసం కూడా పడి పడి ఎందుకు వెళ్లాల్సి వస్తుంది. చాలామంది చర్చిస్తున్నారు ఇదే అంశాన్ని. మనం కూడా ఈరోజు అదే విషయాన్ని మనం మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఎందుకంత ఆవేశం ఒక సినిమా కోసం? సినిమాను హాయిగా ఎంజాయ్ చేయాల్సింది పోయి దానికోసం తొక్కిసలాట అనేది ఇది ఎవరి తప్పు అనే విషయం మీరు ఒక్కసారి కామెంట్ చేయండి. అండ్ ఆ తప్పు ఒప్పులు కాదు, అసెస్మెంట్ అని వారు అంటున్నారు. సో దాని విషయంలో కూడా ఎవరి పాత్ర ఏ విధంగా ఉంది అది కూడా మీరు ఒక్కసారి కామెంట్ చేయండి. ఈ వీడియోని దయచేసి మీ ఆవేశపడే మిత్రులకు, సినిమా కోసం ఆవేశపడే మిత్రులకు కూడా ఫార్వర్డ్ చేయండి. అండ్ ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి అంశాలతోటి మళ్ళీ కలుద్దాం. Stay tuned.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.